Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణం ఏడో వార్డులో పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించబడ్డ సందర్భంలో కోరుట్ల నియోజకవర్గ congress party incharge juvvadi narsing rao ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు జట్టిలింగం, కరుణాకర్, షాఖీర్, లింగారెడ్డి, జలపతిరెడ్డి, నరేందర్ రెడ్డి, ఆవేజ్, నాజీం, పదో వార్డు కాంగ్రెస్ నాయకుడు రాజగోపాల్, గౌస్, ఆరో వార్డు నాయకుడు మహేందర్, జట్టి లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
మనవి చేస్తున్నాం. అలాగే మన మెట్పల్లి పట్టణ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ జట్టి లింగం గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. షాకీర్ గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. జాకీర్ గారు సన్మానించవలసిందిగా మనవి చేస్తున్నాం.
అన్ని వార్డులు తిరగడము చాలా ఆలస్యమైంది పాపం.
ఓటేసి గెలిపియాలే. నా జాకీర్ ఉన్నాడు, చాలా అభివృద్ధి చేస్తుండు. జాకీర్కి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
షాకీర్ గారికి ఏడవ వార్డు సభ్యులందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అన్నయ్య ఒక గ్యాస్ అన్ని మంచిగా చేస్తారు కానీ ఇదొక్కడ పోతుంది.
ఏడో వార్డు ఓటర్ మహాశయులకు మరియు యాదవ్ సంఘం, గోష్క సంఘం పూర్ జలపతి రెడ్డి గారికి, సోషల్ మీడియా కోఆర్డినేటర్ అవేజ్ గారికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, గత పది సంవత్సరాల కింద టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చి రెండు పర్యాయాలు ఇక్కడ టీఆర్ఎస్
అన్ని పెడుతున్నాం. మొన్న దావోస్ పోయిన ముఖ్యమంత్రి గారు అన్ని పెడుతున్నాం. మొన్న దావోస్ పోయిన ముఖ్యమంత్రి.
ఓటేసి గెలిపియాలే. నా జాకీర్ ఉన్నాడు, చాలా అభివృద్ధి చేస్తుండు. జాకీర్కి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
షాకీర్ గారికి ఏడవ వార్డు సభ్యులందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అన్నయ్య ఒక గ్యాస్ అన్ని మంచిగా చేస్తారు కానీ ఇదొక్కడ పోతుంది.
ఏడో వార్డు ఓటర్ మహాశయులకు మరియు యాదవ్ సంఘం, గోష్క సంఘం పూర్ జలపతి రెడ్డి గారికి.
అన్ని వార్డులు తిరగడము చాలా ఆలస్యం.